హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వెండి గురించే మాట్లాడడానికి ఈరోజు వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుంది వీడియో అయితేనే. నేను ఎంత వెండితో ఈ వస్తువులన్నీ కొన్నాను ఏంటి మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. దేవుడి దగ్గర సామానం తీసుకున్నాను అనమాట. అన్నీ దేవుడి దగ్గరికి వెండియే కొన్నాను. అవి ఏమేమి కొన్నాను ఏంటి ఎంత వెండి పట్టింది అనేసి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. చూడండి, మీకు ఏమైనా యూజ్ అవుతుందో ఏమో. అలాగే చూడగానే ప్లీజ్ మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడమేనండి, మీరు ఏం చేసే అవసరం లేదు, డబ్బులు ఖర్చు పెట్టే పనే లేదు. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఏదో నా ఛానల్కి చిన్న సపోర్ట్ మీది దొరుకుతుందనమాట నాకు. చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాం కదండి, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి వీడియో అంతా కంటిన్యూ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంటుంది, నేను చెప్పాను అదే ఈరోజు వీడియో.
ఫ్రెండ్స్ నేనైతే వెండి సామానం తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఇవి చూస్తున్నారు కదా, వెండి సామానం తీసుకున్నాను అనమాట అండి. దేవుడి దగ్గరికి మొత్తం ఏం కావాలి అనేది తీసుకున్నాను అనమాట. అవి నరసాపురం వెళ్తూ ఉంటామన్నమాట అండి మేము. గోల్డ్కే కానీ లేదంటే వెండి అయినా సరే అక్కడే తీసుకుంటూ ఉంటాము. ఎక్కువైతే జై రాజేంద్ర అని షాప్ ఉంది, అక్కడ తీసుకుంటూ ఉంటాము. ఈ నేనైతే దేవుడి దేవుడి దగ్గర సామాను ఎప్పటి నుంచో నా దగ్గర ఉన్నాయి, కానీ చిన్న చిన్న సామాను ఉన్నాయన్నమాట. ఇవే చిన్న సైజులో ఉన్నాయి. అలా కాకుండా ఇవన్నీ ఉండేవండి, చిన్న చిన్నగా ఉన్నాయి. నాకు మాకు పెట్టినవి అనమాట, చుట్టాలు పెడతారు కదా ఆ టైప్లో చిన్న చిన్నవి వచ్చినాయి నాకు. అవన్నీ నాకు నచ్చలేదు, అలా అనేసి నేను ఇవన్నీ కూడా కొనుక్కు తెచ్చుకున్నాను. ఓ మాదిరిగా అంటే చాలు ఇంత సైజు, ఈ మా ఈ మరీ పెద్దగా అవసరం లేదు హెవీగా, అలా అని మరీ చిన్నగా కాకుండా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇదైతే అక్షింతల గుత్తి అంటారు కదండి, అది ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చినయా నా కలెక్షన్ అంటే నా సెలక్షన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి అక్షింతల గుత్తి అనమాట. ఇవన్నిటికి ఎంత పడింది అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఈరోజు శుక్రవారం అనేసి దేవుడి దగ్గర పెట్టుకుందాం అనేసి తీస్తున్నాను అనమాట అండి. ఇంక ఈరోజు మంచి రోజులే ఉన్నాయి అనేసి దేవుడి దగ్గర పెడతాను ఇప్పుడు ఇవన్నీ కూడా దేవుడి దగ్గరే కదా. ఇది వచ్చేసి హారతి ఇచ్చేదనమాట అండి. హారతిది ఇలా వచ్చింది. నాకు ఇది అంతగా నచ్చలేదు, కానీ ఎన్ని చూసినా పెద్దవి చిన్నవి ఇదే విధంగా ఉన్నాయన్నమాట. సర్లే కదా అనేసి కన్వీనియంట్గా ఉందండి. కొంచెం పైకి ఉండి ఇలా పేటలాగా ఉన్నాయి కదా, ఇలా సపోర్టు బాగా అనిపించింది. సర్లే డిజైన్ లేకపోయినా బాగుంది కదా అని ఈ విధంగా తీసుకున్నాను. అలాగే గంట కూడా తీసుకున్నాను అనమాట.
ఇవన్నీ మన సెలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ విధంగా ప్యాక్ చేసి ఇచ్చేస్తారనమాట అండి. మనం ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇస్తూ ఉంటాం కదా ఎక్కువ వెండి. వెండి ఫుల్ రేట్ అయిపోయిందండి ఇప్పుడైతే మాత్రం. కానీ నేను ఫుల్ రేట్ ఉన్నప్పుడే కొన్నాను చూడండి. నాకు అప్పుడు పట్టించుకోలేదు నేను, రేటు తక్కువ ఉన్నప్పుడు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చూస్తే ఇంత రేట్ అయినా కొనాల్సి వచ్చింది. ఎందుకో నాకు ఇప్పుడు ఇష్టం అనిపించింది అనమాట. వీటి మీద దేవుడి దగ్గర సామానం మీద దృష్టి పెట్టాను నేను. గంట తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి, బాగా మోగుతుంది అనమాట. మెయిన్గా అయితే చాలా సౌండ్ వస్తుంది. ఇది ఒకటి గంట. అలాగే ఉద్దరిని అంటారు కదా, ఇది దేవుడి దగ్గర పంచపాత్రలో పెట్టుకునేది. ఇది ఇది ఒకటి తీసుకున్నాను. దీనికి ఈ విధంగా డిజైన్ వచ్చింది. మా ఇంట్లో అమ్మ అమ్మాయి అంటవేంటంటే ఇలా డిజైన్ వస్తే కొంచెం బ్లాక్ అవుతున్నాయి ఈ లోపల సైడు మట్టి పట్టినట్టుగా, ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి అయ్యా అన్నారు. కానీ నాకు తెలియదు కదండి, తీసుకొచ్చేసాను. ప్లెయిన్గా అయితే మరి ఎక్కడా నాకు కనిపించలేదనమాట. ఇది ఉద్దరిని తీసుకున్నాను. అలాగే పంచపాత్ర తీసుకున్నాను. ఇది కూడా మీడియంగానే తీసుకున్నాను అనమాట, మరీ హెవీగా ఏం కాదు. కావాలని ఈ విధంగా తీసుకున్నాను. దీనికి కూడా డిజైను మరీ లోతు చెక్కుడు కాకుండా పై పైనే వచ్చిందనమాట అండి. శంకు చక్రం అలాగే నామం ఉంది వెంకటేశ్వర స్వామిది, ఈ విధంగా వచ్చింది. చూస్తున్నారా, బాగానే ఉందండి సైజ్ అయితేని. చాలు ఇలా అనేసి అనుకుంటున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఇది ఇలా సెట్ కదండి, ఇలా అనమాట. తర్వాత వచ్చేసి మనకి మెయిన్గా దీపం కుంది కావాలి కదండి, ఇది తీసుకున్నాను. ఇప్పుడు అంటూ ఉన్నారు ఏంటనేది ఐడియా రావట్లేదు, చెప్తాను. కామాక్షి దీపం అంటున్నారు కదండి, నేను ఇత్తడిది తెప్పించుకున్నాను ఆన్లైన్లోని. కానీ నాకు సరేలే పెట్టేదేదో నేను ఒకటే దీపం పెడతాను, ఇందులోనే మూడు ఒత్తులేసి దీపం పెడతాను అనమాట. ఇలా రెండు ఏం పెట్టను. ఇంతకు ముందు అయితే వెండి రెండు ఉండే అనమాట. వాటిల్లో వెండి కుందుల్లో రెండు దీపాలు పెట్టుకునేలాగా ఉండేది. సారీ, రెండు ఉండేవండి అవి. కానీ ఈసారి అయితే నేను ఒకటే దీపం పెడుతున్నాను కదా ఇంట్లో, ఇలా మూడు ఒత్తులు కానీ ఇలా ఐదు ఒత్తులు కానీ వేసుకుని ఒకటే దీపం వెలిగించుకుంటాను. ఆ విధంగా అవసరం లేదు కదా రెండు అనేసి ఇలా తెచ్చుకున్నాను అనమాట. కొంచెం లోతు ఉండేటట్టు ఇలా నిండుగా చాలా, అంటే మరీ పెద్ద సైజు కాదు, చాలు అన్నట్టుగా ఉంది కదండి. ఈ మాత్రం బాగుంది, పెద్దగానే ఉందనుకోండి. చూడండి ఇంత పెద్దగా ఉంది, నాకైతే బాగా అనిపించింది. అలాగే నా దగ్గర కొన్ని మార్చలేదండి వెండి సామాను, కొన్ని మార్చలేదనమాట. ఇది చూస్తున్నారా, ఇది వచ్చేసి మా వారికి గిఫ్ట్ వచ్చిందనమాట. గిఫ్ట్ ఇది వచ్చింది. ఇది మొన్న మార్చేద్దామా అన్నట్టు అనుకున్నాను, కుంకుమరిని తీసుకుందాము అలా అనుకున్నాను అనమాట. కానీ నాకు ఎందుకో ప్రాణం ఒప్పలేదండి. ఇది ఎంత అందంగా క్యూట్గా ఉంది కదా, దీనికి ఇలా పేటలాగా వచ్చి కోల్డ్ అనమాట ఇవి. బాగా అనిపించింది. అది సరేలే అని చెప్పేసి ఇది కూడా నేను ఇలానే ఉంచేసుకున్నాను, ఇది మార్చలేదు. కొన్ని అయితే మాత్రం ఒక ముప్పై తులాలు అలాగా వెండి తీసుకెళ్ళి మార్చేసి ఇవన్నీ తెచ్చాను అనమాట అండి. అవన్నీ అదన్నీ వేస్తే కూడా నేను ఆరు వేలు కట్టవలసి వచ్చింది అక్కడ. వాళ్ళకి మనం ఎంత ఇచ్చినా కానీ మనతోటి మళ్ళీ ఎంతో కొంత డబ్బులు వేయితే కానీ వాళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉండదు నిజం చెప్పాలంటేని గోల్డ్ షాపుల్లోని. అలా అనేసి ఇంకా ఆరు వేలు తీసుకున్నారనమాట. ఈ అన్నిటి మీద లెక్క చూసుకొని మన వెండి ఇచ్చిన తర్వాత ఆ మాత్రం అమౌంట్ అయితే పడింది. ఇదేనండి. ఎలా అనిపించిందో చెప్పండి. నా దేవుడి కాడ సామాను వెండి సామానానికి మీకు నచ్చినాయా? నాకైతే చాలా మనస్ఫూర్తిగా నేను నచ్చి తెచ్చుకున్నాను అనమాట అండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటివి మనం మధ్యతరగతి వాళ్ళం ఎప్పటి నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటాము, కొనుక్కోలేము. కానీ ఇన్నాళ్ళకి నేను నా మనస్ఫూర్తిగా నేను కొనుక్కు తెచ్చుకున్నాను. ఏదైనా మనం ఏదో రకంగా కొనేసుకోవాలి అనుకుంటే మాత్రం అది పని జరుగుతుందండి నిజంగా. మా వారిని అసలు నాకు హెల్త్ కూడా బాగాలేదు, అయినా సరే వెళ్దాము వెళ్దాము అంటే నా దగ్గర మరీ ఏం లేకుండా నేనైతే వెళ్ళలేదులే కానండి. ఇష్టం ఉంటే మాత్రం పని జరగదు కదా, ఎంతో కొంత మన దగ్గర కూడా తెచ్చుకునే అంత అమౌంట్ అయితే ఉండాలి కదా. వెండి ఉంది మెయిన్గా నా దగ్గర, ఆ వెండి ఉంది కదా అని నాకు ధైర్యంతో మా వారిని వెళ్దాం వెళ్దాం తీసుకుందాము అని చెప్పేసి గొడవ చేశాను. నాకు ఆ రోజు హెల్త్ బాగోకపోయినా కానీ వెళ్ళాను అనమాట. ఏంటంటే నేను అనుకున్నాను అనుకున్నాను అనుకోండి ఏదైనా పని అది ఏ విధంగా నెరవేర్చుకోవాలి అనేది ఆలోచించుకొని త్వర త్వరగానే కంప్లీట్ చేసేసుకుంటానండి. నా మా నాకున్న ఆలోచన వెంటనే తీర్చేసుకుంటాను అనమాట. అలా నేను తెచ్చుకున్నాను. అమౌంట్ అయితే ఎక్కువ వేయలేదులేండి, మన దగ్గర వెండి ఉందని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఇలా పావు కేజీ పైనే ఉందన్నమాట. పావు కేజీ వెండి అంటే ఇరవై నా ఇరవై ఐదు తులాలు అనమాట అండి. ఇలా ఉంది, కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం తక్కువ అయితే లేదు. ఇది వచ్చేసి ఇంట్లోదే అని చెప్తున్నాను కదా. నా దగ్గర ఈ విధంగా పావు కిలో అయితే మాత్రం ఫ్రెష్గా మొన్న ఇలా తీసుకున్నాను. నేను ఇరవై ఐదు తులాలు పావు కేజీ అని చెప్తున్నాను కదా, అలా నేను ముప్పై తులాలు ఇచ్చానండి. కాకపోతే మనకి ఇక్కడ వేస్టేజ్ ఎలా అంటే రూపాయికి అరవై పైసలు మాత్రమే మనకు వస్తాయి. అంటే తులానికి అర ఏమంటారు, తులానికి మనకి ఫార్టీ పర్సెంట్ పోతుంది, సిక్స్టీ పర్సెంట్ వస్తుంది అనమాట. ఆ లెక్కతోటి మనకి ఇచ్చారు. బాగానే అందరూ అలాగే ఇస్తారండి వెండి ఎక్కడ కొన్నా కానీ. ఇంకా అలా అనేసి ఇలా తీసుకున్నాను. ఓకేనా అండి, నేను పూజ కూడా ఎలా చేసుకుంటున్నాను ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను రండి.
కానీ ఇప్పుడైతే మాత్రం అందరూ దేవుడి దగ్గరికి వాడుకుంటున్నారు. మనకి కావాల్సిన వస్తువులు అనమాట పెట్టుకోవడానికి. ఇదిగోనండి, నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇది అక్షింతలు, పోక చెక్కలు, చిల్లర అనమాట. మనం ఎప్పుడైనా దేవుడు గుడికి అయ్యి వెళ్ళినప్పుడు గమ్ముని చేంజ్ అయితే మనకి అవైలబుల్గా ఉండదు కదండి, చేంజ్ కూడా ఇందులోనే పెడుతూ ఉంటాను. అయితే ఇది వచ్చేసి ముగ్గు అనమాట. అంటే వరిపిండి, బియ్యం పిండి పెట్టుకున్నాను. పసుపు, కుంకుమ, అలాగే హారతి కర్పూరం బియ్యంలో వేసి ఉంచుతాను అనమాట అండి నేను. హారతి కర్పూరం వచ్చేసి ఈ బిళ్ళలు ఇలా మనం బియ్యంలో వేసి ఉంచితే హారతి కర్పూరం అనేది హరించుకుపోకుండా ఉంటుంది అనమాట. అంటే అది బిళ్ళ మొత్తం ఆరిపోతుంది. ఆ విధంగా కాకుండా నేను అలా పెట్టుకున్నాను. ఇలా తీసుకున్నాను అనమాట బాక్స్. దీనిపైన మూత ఉందిలేండి, మీకు చూపించట్లేదు. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. మూత చూపిస్తాను మీకు నేను తర్వాత. చాలా బాగా అనిపించిందండి. ఇలా తీసుకున్నాను గది పెట్టి, చాలా పెద్దగా ఉంది ఇదైతేని. ముందుగా అయితే నేను ఎలా చేసుకుంటాను, పూజకి రెడీ చేసుకుంటాను అని చెప్పాను కదా, ఎలా చేసుకుంటాను అనేది చూడండి. ముందుగా అయితే మాత్రం నేను ఈ విధంగా ముగ్గు వేసుకుంటాను అనమాట. పీట పీట మీద, పీఠం అంటారు కదా దేవుడికి, అలా వచ్చిందిలేండి నాకు. ఏదోనండి, నేను నాకు ఏదో తోసినట్టుగా నాకు వచ్చినట్టుగా ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. మెయిన్గా ఏంటంటే నాకు దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు నిండుగా కనిపించాలి, అది చాలా ఇష్టం నాకు. నిండుగా దేవుడి దగ్గర ఉంచి అన్నీ డెకరేట్ చేసుకొని పూజ చేసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి కూడా అలానే చేసుకుంటూ ఉంటాను. ఇలా ఉత్తు బియ్య పిండి మీద ఉంచకూడదు అనమాట అండి దేవుణ్ణి. అందుకనే మళ్ళీ పసుపు కొంచెం వేసుకొని అలాగే కుంకుమ కూడా వేస్తాను మధ్యలోని. ఈ విధంగా ఉంచిన తర్వాత నేను దేవుణ్ణి అయితే పెట్టుకుంటాను. ప్రతి వారం కూడా ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాను అనమాట అండి. నేను మందిరంలో పైన వచ్చేసి అన్నీ చేయించుకున్నాను అనమాట. ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను మందిరంలోకి. ఇక్కడ అయితే మాత్రం ఇది చూస్తున్నారు కదా, ఈ ఫ్రేమ్ అస్సలు నచ్చదండి, ఎప్పటి నుంచో ఇలానే ఉండిపోయింది. సర్లే బాగుంది కదా, దేవుడి పటం అయితే బాగుంది కదా అనే ఉద్దేశంతో ఉంచేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వరలక్ష్మీదేవిని పూజ చేసుకుంటాను ప్రతి శుక్రవారం కూడా. అమ్మవారికి వ్రతం కూడా చేసుకుంటానండి శ్రావణ మాసంలోని. అలా ఇవన్నీ కూడా ఫొటోస్ అయితే ఇలా పెట్టేసుకుంటాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనకి చూడండి చాలా సామాగ్రి అయితే ఉంటుంది. అన్నిటికీ కూడా ఈ దేవుడి దగ్గరికి నాకు అన్ని ప్రత్యేకంగానే ఉంచుకుంటాను అనమాట అండి. ఏది కూడా ఇంట్లో వాడిని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం, ఇక్కడే పట్టుకొచ్చి అక్కడ తీసుకెళ్ళి పెట్టడం అసలు ఏమాత్రం చేయను. ఇవన్నీ నాకు దేవుడి దగ్గరికి అవసరం పడియే ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లక్ష్మీదేవిని మాత్రం నేను చాలా రోజుల క్రితమే కొనుక్కున్నానండి. అమ్మవారు చాలా బాగున్నారు కదా అని మార్చుకోలేదు, ఇదే ఉంచుకొని నేను పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా లక్ష్మీదేవిని వినాయకుడిని కూడా ఈ పళ్ళెంలో పెట్టుకుని పూజ చేసుకుంటాను. నేను ఎలా చేసుకుంటాను ఏంటనేది చూడండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తులసమ్మ అనమాట. ఈ వెండి పళ్ళెంలో చిన్న ప్లేట్స్ ఇలా తీసుకున్నాను, వెండి దాంట్లో పెడతాను అనమాట. ప్రతిసారి కూడా ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను.
ఏ సరుకైనా కానీ ఇలా నీట్గా లేకపోతే నాకు అస్సలు నచ్చదండి. పాడు చేసుకోవడం అది చెయ్యను నేను, అసలు చాలా నీట్గా ఉంచుకుంటాను. ఈ విధంగా అయితే నేను ఇలా పెట్టుకుంటాను అనమాట పూజ కాడికి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఈరోజే వాడుతున్నానని చెప్పాను కదా, ఇవన్నీ కూడా నేను నీట్గా తుడుచుకుని, మచ్చలు పడతాయేమో అని భయం అండి, వెండి కదా, ఒకసారి తుడిచేసి పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా ఈ విధంగా సర్దేసుకుంటాను అనమాట. ఈ పీట మీద పీట కూడా చేయించుకుంటున్నానండి. పీట నాకు రెడీ అవ్వలేదు. ఇక్కడ పైన దేవుడు ఉన్నారు కానీ నేను పూజ చేసుకుని మనం అక్ష అగరబత్తులు ఇవన్నీ వెలిగించినప్పుడు ఇబ్బంది అవుతుంది, మొత్తం పొగ పట్టేస్తుంది అనమాట. అలా అనేసి నేను ఇంకా అక్కడ పూజ అనేది ఆఫ్ చేసేసాను, పైన మందిరంలో చేసుకోవట్లేదు అనమాట. మాకు వచ్చేసి ఇటు తూర్పు అనమాట, తూర్పు వైపుకి పెడుతున్నాను. ఇదండి డెకరేషన్ అయితే చేశాను. ఇది వచ్చేసి ఏ ఎందుకు ఏం చేద్దాం ఏంటి అనేది ఆలోచించాను. ఇప్పుడు అనిపిస్తుంది ఇందులో ప్రసాదం పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి ఇది ప్రసాదానికి ఉంచుతానండి. మన దగ్గర సరుకులు ఉండాలి కానీ ఆర్గనైజ్ చేయడానికి అస్సలు ఏమాత్రం ఇబ్బంది ఉండదు అనమాట. నిజం చెప్పాలంటే అన్నిటికీ అన్నీ వాడేసుకుంటాం మనం. ఇదిగోనండి ఇది ఈ పసుపు కుంకాల మీద బాక్స్ అయితే బాక్స్కి మూత ఈ విధంగా వచ్చిందనమాట. పైన ఇలా వస్తుంది, దాని మీద వచ్చి మూత ఇలా ఉందనమాట. బాగుంది కదండి. ఇలాగా నేను పూజ చేసుకునే దగ్గరికి అన్నీ పెట్టుకుని ఉంచుకుంటే ఫాస్ట్గా పూజ అయితే అయిపోతుంది కదా, అలా అనమాట. ఇవన్నీ కూడా నాకు ముందు వాడి ఇత్తడి సామాను అనమాట, హారతి ఇచ్చేది ఇవన్నీ అనమాట అండి. గంట, అలాగే దేవుడికి నేను ఎప్పుడు కూడా ఇత్తడి దాంట్లోనే ప్రసాదం పెట్టి పెట్టేదాన్ని. ఇది వచ్చేసి గంధం గిన్నె. ఇది చూడండి, చెప్పాను కదా నేను దీపం ఇలా ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనేసి అది. అలాగే ఈ వెండి కూడా నేను ఆన్లైన్లోని తెప్పి సారీ ఆఫ్లైన్లో కొన్నాను అని చెప్పాను కదా. ఈ యొక్క రెండు వెండి అనమాట అండి. ఇవి కూడా ప్రసాదాల వాటికి అవసరం పడతాయి. ఇవన్నమాట నా సామాగ్రి అయితేని. నేను పూజ ఎలా చేసుకుంటాను చూడండి. ఇదిగోనండి గమ్ముని వినాయకుడి దగ్గర మనం ఏమైనా పెట్టాలనుకోండి, ఈ వెండి దాంట్లో వేసుకొని పెట్టేసుకోవడమే. ఇది కూడా ఇక్కడ ఉంచాను అనుకోండి, దేనికో దానికి వస్తుంది, చూద్దాము. అలా నేను ముందుగా అయితే ఇలా పెట్టుకున్నాను. నేను ఈ ఈ చెంబు కూడా ఇలాంటిది మళ్ళీ అష్టలక్ష్మి చెంబు కొత్త తీసుకోవాలనుకుంటున్నాను. మా వారైతే ఎండుది కొందామంటున్నారు, నేనైతే కొంచెం పెద్దది ఈ టైప్లోనే తీసుకుందాం అనుకుంటున్నాను. దేవుడి దగ్గర ఈ వాటర్ పెట్టుకోవడానికి, కలుషం పెట్టుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఇదొకటి కొంచెం పాడైందనమాట, ఇదొకటి వాడుతూ ఉంటాను నేను. మెయిన్గా అయితే నీళ్లు పోసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇంకేంటంటే నేను నేను పువ్వులు అయితే ఈరోజు అస్సలు అవ్వలేదండి. అంటే చెట్లకు ఉండే పువ్వులు చాలా తక్కువ ఉన్నాయి, కొన్నింటితోనే పూజ అయితే చేసేసుకుంటున్నాను. దేవుడి దగ్గరికి పెద్ద ఆర్భాటంగా పువ్వులు తెప్పించి మాలలు కట్టి ఇలా ఏం చేయనండి నేను. ఇంటి దగ్గర మా ఇంటి చుట్టూ ఉన్న చెట్లకి ఉంటాయి కదా నేను వేసుకున్నాయి, అవన్నిటికి ఉన్నాయే తెచ్చుకొని పెడుతూ ఉంటాను అనమాట దేవుడి దగ్గర.
ఇప్పుడు అందరూ కూడా దీపం దగ్గర ఖచ్చితంగా పువ్వు పెట్టడం, అక్షంతలు వేయడం ఇవన్నీ చేస్తున్నారు కదండి. మనం కూడా మరి అందరూ చేసినట్టే చేయాలి కదా. నాకు ఈ తమలపాకు చెట్టు ఉండడం ఈ విధంగా పనికొచ్చిందండి, ఇలా అనమాట. తర్వాత పూజ చేసేటప్పుడు అక్షింతలు అవి కూడా వేస్తాను. ఇలా చేసి పెట్టుకుంటాను ఫస్ట్ అయితేని. కామాక్షి దీపం కదా, అందుకనేసి అలా పెడుతున్నాను అనమాట. దేవుడి దగ్గర పెట్టుకుంటాను. అలాగే ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనుకున్నారు. నేను ఎక్కడికైనా బయటికి పూజలకి వెళ్తాను కదండి, అన్నీ కూడా మళ్ళీ ఇందులో చదువుకుని వెళ్తాను అనమాట. చదువుకుని పెట్టుకుని వెళ్తాను. ఆ తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరే ఉంటుంది, అన్నీ ఇందులో పెట్టేస్తాను అనమాట. పెట్టుకోవడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, స్టోరేజ్ అయితే నాకు లేదు. మండపం చేయించినప్పుడు కింద బాక్సులు సొరుగులు పెట్టిస్తాను అనమాట. ఆర్డర్ ఇచ్చానండి, అది చేయించాలి. ఇంకా ఇవ్వలేదు, ఎప్పటికి టైం పడుతుందో మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. అలా నేను అరేంజ్ చేసి పెట్టుకుంటా ఉంటాను. అలాగే దీని మీద ఇలా పెడతాను అనమాట పసుపు కుంకాలును. అయితే పూజ అయితే స్టార్ట్ చేసేస్తానండి. లేట్ అవుతున్నా కానీ ఈరోజు ఇవన్నీ సదురుతున్నాను కదా, అందుకని కొంచెం లేట్ అయ్యింది. కానీ లేట్ అయినా లేటెస్ట్గా చేసుకుందాము అనేసి ఉద్దేశంతో మీ అన్నీ ఇవన్నీ కూడా మీకు కూడా చూపిస్తా వీడియో చేస్తున్నానండి ఈరోజు. చూస్తున్నారు కదా, ఈ నెయ్యి పోస్తున్నాను అనమాట హారతికి, సారీ దీపారాధనకి నెయ్యి వేసుకొని ఇవన్నీ కూడా బుట్టలోనే పెట్టేసుకుంటాను. నాకు టైం ఎందుకు పడుతుంది అంటే ఇలా అన్నీ చేసుకుని పెట్టుకోవడం వల్లే నాకు టైం పట్టేస్తుందండి. ఈ రోజు అయితే మాత్రం ఇంకా ఇవన్నీ ఈరోజే అరేంజ్ చేసి పెట్టుకున్నాను.
వెంకటరమణ గోవింద వినాయక సిద్ధి బుద్ధి వినాయక తండ్రి, తప్పులంటే మన్నించు తండ్రి, నైవేద్యాన్ని స్వీకరించి నన్ను ఆశీర్వదించు స్వామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవి నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవి నమః. శ్రీ వరలక్ష్మీదేవి నమః. మహాలక్ష్మి వరలక్ష్మి చల్లని తల్లి, తప్పులు మన్నించి అంతా నిదయతో ముందుకు నడిపించు తల్లి, వరలక్ష్మి చల్లని తల్లి, చల్లగా చూసి కాపాడు తల్లి, చల్లని తల్లి మహాదేవి.
ఓం శ్రీమాత్రే నమః, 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 ఓం శ్రీమాత్రే నమః. ఇదిగోనండి, ముందుగా అయితే నేను సాంబ్రాణి వేయడానికి ఇందులో నేను ఒక నిప్పు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి ఏమేమి వేస్తున్నాను అనేది చూపిస్తాను. ముందుగా అయితే బిర్యానీ ఆకండి, ఇవన్నీ నేను తెచ్చిపెట్టుకున్నాను. ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక బౌల్లోకి తీసుకుని మనం జాగ్రత్త పెట్టుకుంటే ఇక్కడ దేవుడి దగ్గరికి అవసరం పడతాయి కదా అని మిరియాలు అలాగే లవంగాలు అనమాట. ఇందులోనే మనం యాలక్కాయలు అంటాం కదండి, అవి కూడా వేయొచ్చు. అయితే నేను అవి తీసుకుని రాలేదు, ఈసారి తీసుకొచ్చి కలపాలి. అలాగే చూస్తున్నారు కదా సాంబ్రాణి, సాంబ్రాణి అలాగే ఈ మనం బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా మనం పొగ కింద వేసుకోవాలన్నమాట అండి. మిరియాలు ఒక నాలుగు మిరియాలు అలాగే నాలుగు లవంగాలు వేసుకోవాలి ధూపంలోని, మంచిదన్నమాట అండి. నెల అంటే మనం ప్రతి వారం కూడా పూజ చేసినప్పుడు అనమాట. దాంట్లోకి ఒక హారతి కర్పూరం కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోనండి, ఈ విధంగా మనం పొగ వేసుకోవాలన్నమాట. మనం ఇవన్నీ బయట చేసుకుని రావచ్చు, కానీ నేను ఈ రోజైతే ఇంట్లోనే చూపిస్తున్నానండి. కిటికీ అయ్యి మనం ఓపెన్ చేసుకోవాలి, లేదంటే ఇల్లంతా పొగ పట్టేస్తుంది. అన్నీ చెప్తున్నానని ఏమనుకోకండి, నేను ఎలా చేసుకుంటానో ఆ విధంగా మీకు కూడా చెప్తున్నాను. ఇలా మనం ధూపం వేయడానికి నిప్పు అయితే రెడీ చేసుకుని ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇలా లవంగం అలాగే మిరియాలు ఈ సాంబ్రాణి పౌడర్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట అండి. దీంట్లోనే మనం సాంబ్రాణి వేసిన తర్వాత ధూపం వస్తుంది కదా, అది దేవుడికి చూపించడం వల్ల అలాగే మన ఇంటికి చూపించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. మన ఇంట్లో ఇబ్బందులు ఏమన్నా ఉన్నా అవన్నీ తొలగిపోతాయంట. అందుకని ఇలా మనం ఈశాన్యంలో అమ్మవారి దగ్గర ధూపం వేసుకున్న తర్వాత దీన్నే తీసుకెళ్ళి మన ఇంట్లో అంతా కూడా బెడ్రూమ్లోని కిచెన్ కూడా వదలకూడదండి. అన్నీ కూడా ఇలా ఈ పొగని ఒకసారి చూపించేసి మనం బయటైనా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మన ఇల్లు పొగ పట్టకుండా ఉండాలి కదా, అందుకోసం అనేసి చెప్తున్నాను. ఓకేనా? ఇదంతా కూడా మనం ఇంటికి ఇంటి లోపల చూపించేసి బయట పెట్టేసేయచ్చు అనమాట. దీనివల్ల ఈ విధంగా చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయి అనేసి చెప్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు. నేను కూడా చేస్తున్నానండి.
ఇలాగేనండి పొగ వేసుకోవడం. మీరు కూడా చేసుకోండి, మీ ఇంట్లో కూడా మంచి జరుగుతుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చేది ఏదైనా ఉంది చిన్న హెల్ప్ మాకు అంటే జస్ట్ ఒక లైకేనండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా కూడా ఫాలో అవ్వండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఓకే అండి, బాయ్.
ఇదిగోనండి పూజ అయితే అయిపోయింది నాకు. ఈ విధంగా నేను చేసి పెట్టుకుంటాను ప్రతి వారం కూడాని. అన్నీ కూడా పక్కనే ఉంచుకుంటాను అనమాట. దేవుడి దగ్గరికి కావాల్సిన వస్తువులు దేవుడికి దగ్గరలోనే ఉంచుకుంటాను. ఇలా అమావాస్య రోజు గుమ్మడికాయ కట్టడానికి ఆ గుమ్మడికాయ తెచ్చిపెట్టుకున్నాం అనమాట. అలాగే ఈ పీట దేవుడి దగ్గరికి ఇలా ఉంచుకుంటాను. అలాగే దేవుడి దగ్గర సామానం కడుక్కు రావడానికి, అలాగే ఏమన్నా సదురుకోవడానికి ఒక పళ్ళెం అలా పెట్టుకుంటాను అనమాట అండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఏమిటనుకుంటున్నారు, మనం మాకు గోదావరి సముద్రం ఇవన్నీ దగ్గర కదండి. అవన్నీ చోట్లకి మేము వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తెచ్చుకున్న వాటర్ కూడా దేవుడికి దగ్గరలోని ఎదురుగుండాని చూస్తున్నారు కదా, ఈ పక్కనే కిటికీ ఉంది, దాంట్లో పెట్టుకుంటాను. కిటికీలోని మాకు అవసరం వచ్చినప్పుడు దేవుడి దగ్గర చల్లుకుని నెత్తి మీద చల్లుకుంటూ ఉంటాను అనమాట. అలాగే స్టోరేజ్ చూడండి, ఇది వచ్చి చూస్తున్నారు కదా దేవుడి మందిరము, మీకు చాలాసార్లు చూపించాను. పైన దేవుడిని ఇలా పెట్టుకున్నాం అనమాట. మందిరం కట్టించుకున్నాం కానీ అందులో పూజ చేసుకోవడానికి కుదరట్లేదు అని చెప్పేసి నేను ఈ విధంగా దేవుళ్ళని పెట్టేసుకుని పూజ అయితే చేసుకోవట్లేదు అనమాట అండి. ఇలా సదురుకుని పెట్టుకున్నాను, దండం పెట్టుకుంటూ ఉంటాము. దీపారాధన చేయడానికి మెయిన్గా లేదని ఇక్కడ దేవుణ్ణి అంటే ఇలానే ఉంచాను అనమాట. నీట్గా రెడీ చేసేసి దేవుడి దగ్గర ఇలా ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ అమ్మవారు అమ్మ తీసుకొచ్చారనమాట అండి కాశీ వెళ్ళినప్పుడు అన్నపూర్ణేశ్వరి అలా డెకరేట్ చేసి పెట్టుకున్నాను నేను అమ్మవారిని ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. అలాగే స్టోరేజ్ అయితే ప్రతి చోట ఉండాల్సిందేనండి, ప్రతి చోట స్టోరేజ్ కోసం చోటు ఉండాలి. ఈ నాకు ఎప్పుడన్నా అవసరం వచ్చి ఆ వస్తువులు అనమాట, పూజ చేసుకుంటాను కదా, ఏదన్నా వ్రతాలు అలాంటప్పుడు అవసరం పడి అన్నీ కింద పెట్టుకుంటాను అనమాట. అలా కింద ర్యాక్లోని ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఓకేనండి, ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడుతుందని ఈ విధంగా చేస్తున్నాను. బాయ్ అండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను పూజ చేసుకుని ఈ దీపం అయ్యి వెలిగేటప్పుడు, అక్షంతలు అయ్యి సారీ అగరొత్తులు అయ్యి వెలిగేటప్పుడు మొత్తం పొగ పడుతుంది కదండి ఇంటికి, అలా కాకుండా ముందుగానే కొంచెం కిటికీ అయితే ఈ విధంగా ఓపెన్ చేసుకుంటానమాట. లేదంటే మనం సాంబ్రాణి పొగేసినా ఏం చేసినా మన ఇంట్లోనే ఉండిపోయి ఆ సాంబ్రాణి పొగ అది ఇంటికి పట్టేస్తుంది అనమాట. అందుకోసమని ఈ పొగ పట్టకుండా ఎప్పటికప్పుడే బయటికి గాలి ద్వారా మనకి బయటికి వెళ్ళిపోతుంది కదా, అలా నేను ఓపెన్ చేసి పెట్టుకుంటాను. ఈ చిట్కా కూడా మీకు ఏమైనా ఉపయోగపడుతుందనే చెప్తున్నాను.